ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర స్వామికి లైక్ చేయండి, సర్వ శుభాలు జరుగుతాయి. వృషభ రాశి వారికి చాలా అదృష్టం పట్టబోతోంది. 14 ఏళ్ల శనితో ఎన్నో కష్టాలు పడుతూ, ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ, డబ్బు కలిసి రాక, వ్యాపారాలు కలిసి రాక, ఉద్యోగాలలో గొడవలు, కుటుంబంలో సమస్యలు, ఎన్నో రకాలుగా ఇబ్బంది పడ్డ వృషభ రాశి వారికి ఇప్పుడు గ్రహాల సంపూర్ణ అనుకూలత అన్నదే రాబోతోంది. శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో రవి సంచారం జరగబోతోంది. ఈ రవిగ్రహ సంచారం వల్ల విపరీతమైనటువంటి అదృష్టం కలుగుతుంది. అలాగే గతంలో ఉన్నటువంటి సకల దరిద్రాలు పోతాయి. పట్టిన ప్రతి పని విజయం సాధిస్తారు. ఆర్థికంగా బలపడతారు. వ్యాపారాల్లో బాగా కలిసి వస్తాయి. ఉద్యోగాల్లో ప్రమోషన్స్, ఉద్యోగరీత్యా ఇతర దేశ ప్రయాణాలు, అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారి పేరు ప్రఖ్యాతులు రావటం, పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అలాగే స్థలాలు, పొలాలు, ఇల్లు కొనుక్కుంటారు. కోరుకున్న వాళ్ళు కాళ్ళ దగ్గరికి వస్తారు. ఎలాంటి స్త్రీ అయినా మళ్ళీ మీ జీవితంలోకి తిరిగి వస్తుంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్న నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ వశీకరణ, భార్యాభర్తల గొడవలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో 100% పరిష్కారం చూపబడును.